హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకి క్యాబినెట్లో సమావేశాలు జరుగుతూ ఉన్నాయండి. ఈ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరి చర్చా కార్యక్రమం అయితే చేపట్టడం అయితే జరిగిందనమాట. అధికారులతోటి ఆయన చర్చించి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించాలి, దీనికి ఎవరు అర్హులు, ఏ విధంగా మరి అర్హులని ఎంపిక చేయాలి, అదేవిధంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మన దగ్గర కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనే విషయాలపైన ఆయన చర్చించడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతామండి. ఏపీలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు శుభవార్త అయితే తీసుకురాబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. వారి యొక్క ఖాతాలో పద్దెనిమిది వేలు జమ చేయబోతోందండి. ఈ పద్దెనిమిది వేలు ఎప్పుడు జమ చేస్తారు అన్న దానిపైన క్యాబినెట్లో సమావేశాల్లో చర్చ అయితే కొనసాగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించబోతోంది. త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా ప్రారంభించబోతున్నారు. దీని కింద అర్హులైన మహిళలకు నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వారి యొక్క బ్యాంకు ఖాతాలో డైరెక్ట్గా జమ చేయడం జరుగుతుంది. ఈ పథకం కోసం ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల్ని కేటాయించడం జరిగింది. అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి వెబ్సైట్ను కూడా రూపొందించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. ఏపీలో ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వివాహితులైన మహిళలు, అదే గృహిణులు ఉన్నారనుకోండి, వారికి ఈ పథకం ద్వారా వారి నెలవారీ అవసరాల నిమిత్తం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులైతే అందించిపోతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లోకి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం, అదేవిధంగా Annadata Sukhibhava, free gas, free bus పథకాలని ప్రారంభించింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ క్రమంలోనే త్వరలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించడానికి రెడీ అవుతుంది. దీనిలోని భాగంగా రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా శుభవార్త చెప్పడం అయితే జరిగిందనమాట. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళల ఖాతాలోకి డైరెక్ట్గా పద్దెనిమిది వేలు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతోందండి. మరి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు కాబట్టి నెల నెల ఇవ్వడం ఒకంత ఇబ్బందితో కూడుకున్న పని కాబట్టి ఒకటేసారి సంవత్సరానికి ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయాలి అన్న ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ పథకానికి పద్దెనిమిది సంవత్సరములు దాటిన అందరి మహిళలు, అన్ని కులాలకి సంబంధించిన మహిళలు కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. అయితే కేవలం పేదలు, మధ్యతరగతి కుటుంబాలకి సంబంధించిన మహిళలను దృష్టిలో ఉంచుకుని ఈ యొక్క సంక్షేమ పథకాలను తీసుకొచ్చారు కాబట్టి అన్ని రకాలుగా అర్హత ఉన్న వారందరికి వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులైతే అకౌంట్లో జమ అవుతాయి. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో పద్దెనిమిది ఏళ్ల నుండి అర్హులైన ప్రతి ఆడబిడ్డకు కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెడీ అవుతోంది. అర్హులైన ప్రతి మహిళకి కూడా ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాలో జమ చేయబోతోంది. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలి అని చెప్పి భావిస్తున్నట్లుగా కూడా తెలుస్తుందండి. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాకుండా వారి కుటుంబ ఆదాయాలను కూడా పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకానికి తీసుకువచ్చాము అని చెప్పింది ఏపీలో కూటమి ప్రభుత్వం. త్వరలోనే దీని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతోంది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులన్నమాట. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సహాయం అందబోతోంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయం పొందాలనుకున్న లబ్ధిదారులు ఆన్లైను, మీ సేవా కేంద్రాలు లేదా మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం మీకు కావాల్సింది ఆధార్ కార్డు, మీ యొక్క వయసుని నిర్ధారించడం కోసం దానికి తగినన్ని డాక్యుమెంట్స్, అంటే మీ చదువుకున్నప్పుడు సర్టిఫికేట్స్ కానీ, లేకపోతే మీరు చదువు మీరు చదువుకున్నట్టయితే కనుక మీ పిల్లల యొక్క చదువుకున్నటువంటి సర్టిఫికేట్స్ కానీ అలాంటి డాక్యుమెంట్స్ అయితే అడుగుతారండి. దీంతో పాటుగా బ్యాంక్ యొక్క పాస్బుక్ అనేది అవసరం. చాలామంది పోస్ట్ ఆఫీసులకి క్యూ కడుతూ ఉన్నారు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటేనే ఆడబిడ్డ నిధి డబ్బులు పడతాయి అని చెప్పి. అవసరం లేదండి, మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ మీ యొక్క డబ్బులు అనేవి పడతాయి. అంతేగాని కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయవలసిన అవసరం లేదు. లేకపోతే మీకు ఇప్పటికే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ని కనుక కలిగి ఉంటే ఆ అకౌంట్ని మీరు వాడుకోవచ్చు అనమాట. అంతేగాని ప్రత్యేకంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కావాలని చెప్పి మీరు అనవసరంగా డబ్బులు వృధా చేసుకుని కొత్తగా అకౌంట్లు ఓపెన్ చేయవలసిన అవసరం లేదండి. మీకున్న అకౌంట్లు అనేవి యాక్టివ్లో ఉన్నాయా లేదా, అవి మరి ఆ అకౌంట్లో డబ్బులు వేయడం తీయడం అలాంటివి చేస్తున్నారా లేదా అని చెప్పి చూసుకోవాలి. అదేవిధంగా ఆ అకౌంట్లకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా చూసుకుని ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబర్ని దానికి అనుసంధానం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా వచ్చి మీ అకౌంట్లో పడతాయన్నమాట. డా ప్రభుత్వానికి మీకు మధ్య ఎలాంటి మధ్యవర్తులు ఉండరండి. డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి వచ్చి మీ డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. ఒకవేళ మీరు ఎన్పిసిఐ లింకింగ్ కానీ, ఆధార్ లింకింగ్ కానీ, ఈకేవైసీ కానీ చేయించుకోకపోతే గవర్నమెంట్ వారి డబ్బులు వేసినా కానీ డబ్బులు మళ్ళీ తిరిగి గవర్నమెంట్ అకౌంట్కి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇది జరగకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా మీ అకౌంట్లు అనేవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవటం చాలా అవసరం.
కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఏకంగా మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల నిధులు అయితే కేటాయించిందండి. మరి ఈ డబ్బులను ఆ మహిళల యొక్క అర్హతలు అన్నీ చూసి వారి యొక్క వెరిఫికేషన్స్ కావాల్సినటువంటి అర్హతలు అన్నీ చెక్ చేసిన తర్వాత డబ్బుల్ని నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలో జమ చేయటమేనండి మిగిలింది. ఆల్రెడీ యొక్క పథకానికి సంబంధించి డబ్బులను కూడా నిధులను కూడా కేటాయించి పెట్టింది కాబట్టి ప్రభుత్వం త్వరలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు మరి ప్రకటించాలని, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలో ఆ డేట్ ప్రకటించాలని చెప్పి ఆల్రెడీ క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి మనకి ఈ సమావేశాల్లో అధికారులతో చర్చించి చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, అదేవిధంగా ఎప్పుడు డబ్బులు జమ చేస్తారన్న దానిపైన క్లారిటీ అయితే ఇవ్వబోతుంది. మరో రెండు మూడు రోజుల్లో మనకి దీనికి సంబంధించి అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. అయితే మనకు అందిన సమాచారం ప్రకారం మరి ఆగస్టు ఇరవై ఐదు నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అంటే ఈ నెలలోనే ఈ డబ్బుల్ని జమ చేయాలని చెప్పి చూస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుస్తుందండి. ఎందుకంటే మరి మనకి ఈ యొక్క ఆగస్టు ఇరవై ఐదు తర్వాత ఆగస్టు ఇరవై ఏడున వినాయక చవితి సందర్భంగా ఈ డబ్బులు వేయాలని చెప్పి చూస్తుంది. అదేవిధంగా ముఖ్యమైన పథకాలన్నీ కూడా ఆగస్టులోనే ప్రారంభించారండి. అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, మరి దీని ద్వారా ఆగస్టు నెలలోనే మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించే యోచనలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలో ఉందన్నమాట. మరి నేను చెప్పినట్టుగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరముల నుండి మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. మరి పద్దెనిమిది సంవత్సరములు దాటిన వారు వివాహితులై ఉండాలండి. మరి వివాహం చేసుకున్న వారికే వస్తాయన్నమాట. అదేవిధంగా వృద్ధాప్య పింఛన్ తీసుకునే వారికి రావు. దీంతోపాటు మరి మాకు పద్దెనిమిది ఏళ్ళు దాటాయి, యాభై తొమ్మిది సంవత్సరాలు లోపు ఉన్నాయి, మాకు వితంతు పెన్షన్ తీసుకుంటున్నాము, ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటున్నాము, మరి మాకు వస్తాయా అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది. మీరు వృద్ధాప్య పింఛన్ వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వారికి రాదండి. ఎవరైతే వితంతు పెన్షన్ అలాగే ఒంటరి మహిళ పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో అలాంటి వారికి ఖచ్చితంగా డబ్బులు అనేవి అకౌంట్లో జమ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఎవరైతే ఆశా వర్కర్లు కానివ్వండి, అంగన్వాడీ కార్యకర్తలు కానివ్వండి, అలాంటి వారు పన్నెండు వేల పైన జీతం ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారికి అయితే రావన్నమాట. పన్నెండు వేలు లోపుగా ఎవరైతే జీతం తీసుకుంటున్నారో అలాంటి వారికి ఒక పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. ఈ విషయాన్ని అందరూ గమనించండి. అదేవిధంగా తల్లికి వందనం డబ్బులు మాకు వచ్చాయి కదా, మరి ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు వస్తాయా రావా అన్న డౌట్ కూడా చాలామంది మహిళల్లో ఉంది. తల్లికి వందనం డబ్బులు అనేవి కేవలం పిల్లల యొక్క చదువుని దృష్టిలో పెట్టుకుని పిల్లల కోసం వేసిన డబ్బులండి అవి, మరి మహిళల కోసం వేసినవి కాదు. కాబట్టి తల్లికి వందనం పథకం డబ్బులు తీసుకున్న మహిళలకు కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లో వస్తాయన్నమాట. దీనిపైన ఎలాంటి డౌటు లేదు. కాబట్టి మీకు కావాల్సిందల్లా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, రెండు passport size photos, caste certificate, income certificate, మీ యొక్క ఏజ్ని ధృవీకరించే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉంచుకోవాలి. దీంతోపాటు నేను చాలా వీడియోలో చెప్తూ వస్తున్నానండి, మీరు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పి కూడా చూసుకోవాలి. దీంతోపాటు పీ ఫోర్ సర్వేకి సంబంధించిన సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. మరి గతంలో మనకి ఇంటింటికి తిరిగి పీ ఫోర్ సర్వే అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేసింది కాబట్టి ఈ పీ ఫోర్ సర్వేలో పాల్గొని ఎవరైతే ఇవన్నీ వెరిఫికేషన్స్ చేసుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా మీరు యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ చేసుకున్న వారికి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయండి. అదేవిధంగా యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి కూడా ఆరు దశల ధృవీకరణ అనేది పరిగణలోకి తీసుకుంటారనమాట. ఆరు దశల ధృవీకరణ చెకింగ్ కూడా చేసిన తర్వాత అన్ని విధాలుగా మీకు అర్హత ఉంటేనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఎవరికైతే మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు ఎక్కువ కాల్చారనుకోండి, అలాంటి వారికి కూడా రాదు. కారు ఉన్నా రాదు. ఒకవేళ మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న రాదండి. ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించండి, దృష్టిలో పెట్టుకోండి. తర్వాత మళ్ళీ మీరు అనవసరంగా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మరి గత ప్రభుత్వంలో కూడా ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ సంక్షేమ పథకాలకు పెట్టింది ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఆరు దశల ధృవీకరణ అనేది ఏ సంక్షేమ పథకం మనకి రావాలన్నా కానీ ఆరు దశల ధృవీకరణ అనేది అవ్వాలన్నమాట. అది అయ్యి ఉంటేనే, దానికి లోబడి మనం ఉంటేనే మనకి ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.